నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాలు తెలిసినప్పుడు చాలా ఆవేదనగా ఉంటుంది. నేను సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు వే టు ఎస్ఎంఎస్కి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే చూశాను. వే టు ఎస్ఎంఎస్కి సంబంధించి నాకు చాలా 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 బాధ అనిపించింది. అదేంటంటే, ఏపీలో హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు లక్ష, మసీదుల నిర్వహణ కోసం ఐదు వేలు సాయం అందించే స్కీమ్లకు రూపకల్పన చేయాలని అధికారులను cm chandrababu ఆదేశించారు. నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటుకు అంగీకరించారు. పాస్టర్లకు నెలకు ఐదు వేలు, ఇమాం హౌజంలకు నెలకు ఐదు వేల గౌరవ వేతనం ఇవ్వాలి అని దీనికి సంబంధించి ఏం చేయాలి ఏర్పాట్లను చూడమని ఆదేశాలు ఇచ్చారట. ap cm chandrababu గారు, ఒక చిన్న ప్రశ్న. ధూపదీప నైవేద్యాలకు నోచుకునే ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయని తెలుసా? వేదాలను నేర్చుకొని ఎటువంటి ఆదాయం లేకుండా బాధపడుతున్న అర్చకులు అనేక మంది ఉన్నారని తెలుసా? దేవాదాయ ధర్మాదాయ అనే శాఖతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానంతో కలిపి హిందూ ఆలయాల ద్వారా అత్యధిక ఆదాయం వస్తుందని తెలుసా? ఇదెక్కడి దౌర్భాగ్యం? మెజారిటీలుగా ఉన్న హిందువులు మెజారిటీలుగా ఉన్న ఈ భారతదేశంలో, హైందవత్వంతో మారుమోగుతున్న ఈ భారతదేశంలో హిందూ దేవాలయ ఆస్తులను ప్రభుత్వ కబంధ హస్తాలలో ఉంచుకొని పీకలు నొక్కేస్తూ విలవిలా విలపిస్తుంటే ఆ విలపించే ఆర్తనాదాలు వీళ్లకు వినిపించట్లేదు. కానీ ఇక్కడ నుంచి వచ్చే డబ్బుల్ని హజ్ యాత్రలకట, మౌలీలకట, ఏమంటారు పాస్టర్లకట, మసీదుల నిర్వహణకట. వారెవ్వా, గొప్ప గొప్ప నిర్ణయాలు సీఎం గారు, అభినందించాలి మీలాంటి వాళ్ళని. ఈరోజు మెజారిటీగా ఉన్న హిందువులు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో పాల్గొనాలి అంటే పాల్గొనలేకపోతున్నారు. ఎందుకు అంటే నేను చెప్తా చూడండి. విజయవాడ నుంచి, ఎందుకంటే ఇది ఏపీ సీఎం ఇచ్చారు కాబట్టి దాని నుంచి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. విజయవాడ నుంచి ప్రయాగ్రాజ్ వరకు రైల్ టికెట్ స్లీపర్ పడుకొని వెళ్తే ఏడు వందల రూపాయలు, అంటే రాను పోను పద్నాలుగు వందల రూపాయలు. ఒక ట్రైన్లో తక్కువ తక్కువగా ఇరవై కోచ్లు ఉంటాయి మరియు కోచ్కు డెబ్బై రెండు బెర్తులు ఉంటాయి. ఇవన్నీ లెక్కేసుకుంటే పద్నాలుగు వందల నలభై మంది ఒక ట్రైన్లో వెళ్ళొచ్చు. వారికి ప్రయాగ్రాజ్ వెళ్ళి రావడానికి రమారమి ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది. ఒక్కో నియోజకవర్గానికి కనీసం యాభై ట్రైన్ల చొప్పున డెబ్బై రెండు వేల మందిని పంపించవచ్చు. అంటే పద్నాలుగు వందల నలభై ఇంటూ యాభై ఇంటూ పద్నాలుగు వందలు is equal పది కోట్లు ఇంటూ నూట డెబ్బై ఐదు కలిపితే పదిహేడు వందల యాభై కోట్లు. ప్రభుత్వ సొమ్ము ఏం అక్కర్లేదు. టీటీడీ వద్ద బ్యాంక్ డిపాజిట్ల రూపంలో ఉన్న సొమ్ము పదిహేడు వేల కోట్ల రూపాయలు. ఇందులో పది శాతం ఖర్చు చేసిన ఎనిమిది వేల ఏడు వందల యాభై ట్రైన్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా కింద కనీసం ఇరవై శాతం రాయితీ ఇచ్చిన పద్నాలుగు కోట్లతోటి ఒక కోటి ఇరవై ఆరు లక్షల మంది ఆంధ్రప్రదేశ్ హిందువులు మహాకుంభమేళలో పాల్గొనొచ్చు.
మీరు అందరినీ పంపించొద్దు, హిందువులందరినీ కూడా పంపించొద్దు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వద్దు. కనీసం తెల్ల రేషన్ కార్డు ఉన్న హిందువులనైనా ఎంపిక చేసి పంపిస్తే చాలు. అవ్వా, ఏం మీరు హిందువులా? కుంభమేళ జరుగుతుంటే పోనీకి పైసలు లేవా? అవ్వా, మతం మారండి. హజ్ యాత్ర చేయాలంటే మా దగ్గర పైసలు లేకుంటే ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి పంపిస్తుంది, పైసలు ఇచ్చి పంపిస్తుంది. అయ్యో, అర్చకం చేసుకుంటూ తిండికి తిండి లేదా? పోరగాన్ని చదివించుకోలేకపోతున్నావా? మేము దశమ భాగాలు తీసుకుంటాం, అలాగే మా మసీదులకు కానుకలు వస్తూనే ఉంటాయి, విదేశాల నుంచి ఫండ్స్ అందుతూనే ఉంటాయి. అయినా కూడా తెలుసా గిడ ప్రభుత్వాలు ఐదు వేలు పదివేలు చొప్పున మాకు పైసలు ఇస్తుంటారు. ఏ ఏముందిగా అర్చకత్వంలో దా, నీ నువ్వు నేర్చుకున్న వేదాలని మా మతాభివృద్ధి కోసం వాడు, నువ్వు చూడు ఎట్టా బతికేస్తావో. ఇట్లా కాదా మత మార్పులు జరిగేది? నేను చెప్తుంటే చాలా మందికి కోపం వస్తుంది, కాల్స్ చేసి బెదిరిస్తాను. మీకు కోపం వస్తుంది, నాకు కడుపు రగిలిపోతుంది చూస్తుంటే. ఏంరా బాబు, ఈరోజు దేశంలో దేవాలయాల ఆస్తులెంత, దేవాలయాలకు వచ్చే ఆదాయం ఎంత, కానీ ఒక పేదోడు తిరుపతి వెంకన్న స్వామిని దర్శించుకోలేకపోతున్నాడు, ఒక పేద హిందువు కుంభమేళలో పాల్గొనలేకపోతున్నారు. సబ్సిడీలు ఉండవు వాళ్ళకి. అసలు మెజారిటీగా ఉన్న హిందువులకు లేని సబ్సిడీలు ఏ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఇవ్వని అన్య మతస్థులకు ఎందుకు సార్? సమాధానం చెప్పండి, చెప్పాలి కదా. నోర్లు రావా, లేకపోతే హిందువులు అడగర్తి అనే ధైర్యమా? ఇప్పుడు చెప్పండి. సెక్యులర్ ముసుగు కప్పుకున్న వాళ్ళు, కమ్యూనిస్ట్ భావజాలంతో బ్రతుకుతున్న వాళ్ళు, లేకపోతే కా కుహానా మేధావులు? ఇప్పుడు చెప్పండి, సనాతన ధర్మ బోర్డు అవసరం ఉందా లేదా? ఇంకా ప్రభుత్వ కబంధ హస్తాల్లో పెట్టి మేము జీ హుజూర్ అంటూ బ్రతకాల్సిందేనా? మైనారిటీ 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 అంటూ మా విశ్వాసాలను దెబ్బకొడుతున్నారు, మమ్మల్ని మతం మార్చేస్తున్నారు. మా గుళ్ళకు వచ్చే ఆదాయాలతో మీరు సబ్సిడీలు పొందుతున్నారు. ప్రభుత్వాలు మీకు మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, మీరు వేసే ఓట్ల కోసం హిందువులను కులాల వారిగా విభజించవచ్చు. చౌదరీలు ఒకవైపు, రెడ్డిలు ఒకవైపు, కమ్మలు ఒకవైపు, కాపులు ఒకవైపు ఓట్లు కురిపించుకోవచ్చు. కానీ అన్య మతాల వాళ్ళు మతం మాత్రమే ఆలోచిస్తారు, కులం ఆలోచించరు. కాబట్టి అవసరమైతే వాళ్ళ బూట్లు నాకైనా సరే ఓట్లు వేయించుకోవాలి కాబట్టి సబ్సిడీలు ఇవ్వడానికి సిద్ధమైపోతున్నారు. ఏం సార్? హా, నిజంగా చెప్పండి, ఈరోజు ఆర్థిక పరమైన ఇబ్బందులే కదా అన్య మతాల్లోకి ఆకర్షించబడడానికి కారణమవుతుంది. హిందువులు మెజారిటీగా ఉన్న ఈ దేశంలో హిందువులు ఒక చేత్తో పన్నులు కడుతూ ఇంకో చేత్తో సొంత ఖర్చు పెట్టుకుని తీర్థయాత్రలు చేస్తూ దేవాలయాల హుండీలను నింపుతున్నారు. కానీ ఆ నింపిన డబ్బులు హిందూ ఆలయాలకు ఉపయోగపడుతున్నాయా, హిందువులకు ఉపయోగపడుతున్నాయా? ఎందుకు ఎందుకు అన్యమతస్తుల కోసం ఉపయోగపడాలి? ఎందుకు ప్రభుత్వాలను నడపడం కోసం ఉపయోగపడాలి? ఎందుకు ఒక పేద హిందువు తన కలలను కోరికలు నెరవేర్చుకోవడానికి ఒక అమర్నాథ్ యాత్రకో, ఒక కాశీ యాత్రకో, లేకపోతే ఒక తీర్థయాత్రకో వెళ్ళాలంటే ఎలాంటి సబ్సిడీలు ఎందుకు పొందకూడదు? ప్రతి హిందువు అర్హుడు కాకపోవచ్చు, కానీ పేదరికంలో మగ్గుతున్న ప్రతి హిందూ అర్హుడే. వాళ్ళ పేదరికమే, ఆర్థిక అసమానతలే ఈరోజు మత మార్పిడికి కారణమవుతున్నాయి. కారణాలు తెలిసి కూడా దాన్ని అడ్డు వేయలేక ఇంకా వాళ్ళ బూట్లు నాగుతున్న రాజకీయ నాయకుల్ని చూస్తుంటే చాలా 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 బాధగా ఉంది. నా మాటల్లో నిజం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. పది మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా R Voice నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.